ఏపీ డ్రగ్స్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా మారింది వైయస్ షర్మిల. ఆంధ్రప్రదేశ్ ఒకప్పుడు దేశానికి అన్నం పెట్టే అన్నపూర్ణ, కానీ ఇప్పుడు డ్రగ్స్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా మారిందని పీసీసీ అధ్యక్షురాలు షర్మిల ఆరోపించారు. దేశంలో ఎక్కడ డ్రగ్స్ దొరికినా వాటి మూలాలు ఏపీలోనే ఉంటున్నాయన్నారు. డ్రగ్స్ రవాణా, వినియోగంలో ఏపీకి నెంబర్ 1 ముద్ర వేశారు. విశాఖలో చిక్కిన డ్రగ్స్ పై పరస్పరం నిందలు వేసుకుంటున్నారు. నిఘా వ్యవస్థలకు తెలియకుండా వేల కోట్ల విలువైన డ్రగ్స్ ఎలా వస్తాయి? డ్రగ్స్ మాఫియాతో లింకులు లేకుంటే ఇది సాధ్యమయ్యే పనేనా? ఈ కేసులో తెర వెనుక ఎంతటి పెద్దవాళ్లు ఉన్నా నిగ్గు తేల్చాలని సీబీఐని కోరుతున్నా. ఆసియాలోనే అతి పెద్ద డ్రగ్ డీల్గా పరిగణించే ఈ మాఫియా వెనుక ఎవరున్నారో తేల్చేందుకు పారదర్శక విచారణ కోసం సిట్టింగ్ జడ్జీలతో కమిటీ వేయాలని నేను కేంద్రాన్ని షర్మిల డిమాండ్ చేశారు. ఇది వ్యూవర్స్.